Q nine news స్వాగతం. అకాల వర్షాల కారణంగా సజ్జ పంటకు నష్టం జరిగిందని ALOOR మండల కేంద్రంలోని రైతులు శుక్రవారం ఆవేదన వ్యక్తం చేశారు. సజ్జ పంటను కోసి ఆరబెట్టి ఉంచిన క్రమంలో కంకులకు మొలకలు వచ్చాయని రైతులు వాపోయారు. ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని వారు కోరారు.
నా పేరు మందీప్ రెడ్డి, మాది ALOOR గ్రామం, మండలం ఆర్ము ALOOR. మరి మేము ఒక దాదాపు మా గ్రామంలో రెండు వందల ఎకరాల సాగు చేసినటువంటి సజ్జ పంట ఈ కోత సమయంలో వచ్చినటువంటి అకాల వర్షం వల్ల చాలా నష్టపోయినాము. దాదాపు వంద ఎకరాల పైన ఉంటుంది. మరి మా గ్రామంలో ఒక్కొక్క రైతు లక్ష రూపాయల చొప్పున నష్టపోయిండు. పెట్టుబడి యాభై రూపాయలు పెట్టాము. మరి దీంతో మేము చాలా నష్టపోయినాం. రై సజ్జ రైతుల్ని మన తెలంగాణ ప్రభుత్వం ఆదుకోవాలా, ఇది మా యొక్క డిమాండ్. మరియు త్వరగా స్పందించకుంటే రైతులు ధర్నా చేసే ఉద్దేశం కూడా ఉంది. కాబట్టి ఈ అకాల వర్షంకు నష్టపోయిన సజ్జ రైతుల్ని ఆదుకోవాలని మేము ఈ గవర్నమెంట్కు డిమాండ్ చేస్తున్నాం.
ఆదుకోవాలని కోరుతున్నాను. నా పేరు శ్రీనివాస్ రెడ్డి, నేను ALOOR గ్రామం, ALOOR మండలం. ఇక్కడ సజ్జ పంట రెండు వందల ఎకరాల్లో సాగు చేయడం జరిగింది ALOOR గ్రామం లోపల. అట్లనే ఇక్కడ ఇప్పటి వరకు అయితే వంద ఎకరాల పంట నష్టపోయినాము. ఎందుకంటే వంద ఎకరా అకాల వర్షం కారణంగా ఇవాళ సజ్జ పంట నష్టపోయినాం. వంద ఎకరాల వరకు కటింగ్ అయింది, వంద ఎకరాల వరకు ఇంకా కటింగ్ దశలో ఉన్నది. ఇవన్నీ కూడా అకాల వర్షం కారణంగా ఇట్లా మొలక వచ్చిందన్న, మొలక దశలో ఇదైనాయి. మొత్తము సజ్జ పంట నాశనం అయిపోయింది. దీనికోసం మేము తెలంగాణ గవర్నమెంట్ డిమాండ్ చేసేది ఏంటంటే ఈ సజ్జ రైతుల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. దానికోసం తెలంగాణ గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నాం. ఈ సజ్జ రైతుల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
మాది ALOOR, నా పేరు విజయ. మేము రైతులము, పంట పండించుకొని కష్టం చేసి బతికేటోళ్ళం. సజ్జ పంట మంచిగా దిగుబడి వస్తాయి, బిగన లక్ష రూపాయలు వస్తాయని ఒక్కొక్కలము బిగినారా ఎకరన్నారా రెండు ఎకరాలు, మేము రెండు ఎకరాలు పెట్టినాం. రెండు ఎకరాలకు రెండు లక్షల రూపాయలు వస్తాయని ఆశతోటి లక్ష రూపాయలు ఖర్చు పెట్టినాం. ఎకరానా యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టినాం. ఒక్కసారి కాక పురుగు వస్తే నాలుగు సార్లు పురుగు మందు కొట్టినాం. పురుగు చావకుంటే తవుడు బెల్లంలో కలిపి సుఖ చల్లి యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టినాం, లక్ష రూపాయలు వస్తాయని. ఇప్పుడు నోటికి వచ్చినాక నోటికాడ ముద్ద భగవంతుడు దూరం చేసిండు. ఇది వర్షం పడి మమ్మల్ని నష్టపరి నష్టం చేసిండు. నష్టం చేసిండు కాబట్టి ప్రభుత్వము మమ్మల్ని ఆదుకునాలా, గవర్నమెంట్ ఆదుకునాలా, రైతులని మాకు నష్టపరిహారం నింపాలా. దయచేసి నష్టపరిహారం నింపకపోతే మేము రైతులం బాగా నష్టమవుతాము. అవసరం అనుకుంటే మేము ధర్నా కూడా చేస్తాము, రోడ్డు మీదకి కూడా పోతాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.